హైదరాబాద్లో నూతన ప్రాంగణ ప్రారంభోత్సవం సందర్భంగా మైక్రోసాఫ్ట్ తన భవిష్యత్ ప్రణాళికలను వెల్లడించింది. ప్రభుత్వ భాగస్వామ్యంతో రాష్ట్రంలోని లక్ష ఇరవై వేల మందికి పైగా ఏఐ శిక్షణను అందించేందుకు మూడు కొత్త ప్రోగ్రాంలను ప్రకటించింది. దేశంలో మైక్రోసాఫ్ట్ ఇప్పటికే ఇరవై వేల మందికి పైగా నిపుణులను నియమించగా వారిలో సగానికి పైగా హైదరాబాద్లో పనిచేస్తున్నారు. పదకొండు లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో అధునాతన ప్రమాణాలతో నిర్మించిన కొత్త భవనం ప్రారంభంతో మైక్రోసాఫ్ట్ మరో నాలుగు వేల ఎనిమిది వందల మంది ఉద్యోగులను నియమించుకోవాలని యోచిస్తోంది. అడ్వాంటా I GE Telangana కార్యక్రమం పేరిట మైక్రోసాఫ్ట్ ఐదు వందల ప్రభుత్వ పాఠశాలల్లో ఏఐ కోర్సును పరిచయం చేసేందుకు ఏఐ ఫౌండేషన్స్ అకాడమీ ప్రారంభిస్తోంది. ఏఐ ఇండస్ట్రీ ప్రో పేరిట మరో కార్యక్రమాన్ని చేపట్టనున్న సంస్థ రాష్ట్రమంతటా ఇరవై వేల మంది పరిశ్రమల నిపుణులకు నైపుణ్యాలు నేర్పిస్తుంది. ఏఐ గవర్నర్ ఇనిషియేటివ్ పేరిట దాదాపు యాభై వేల మంది ప్రభుత్వ అధికారులకు A I, cyber security, digital productivity వంటి కీలకమైన రంగాల్లో శిక్షణ ఇస్తోంది. తెలంగాణ ప్రభుత్వ భాగస్వామ్యంతో మైక్రోసాఫ్ట్ హైదరాబాద్లో ఏఐ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్సీని స్థాపించనుంది. ఏఐ నాలెడ్జ్ హబ్తో పాటు ఏఐ అభివృద్ధికి క్లౌడ్ ఆధారిత మౌలిక సదుపాయాలు అందులో ఉంటాయి. రాష్ట్రంలో వేల మంది ఉద్యోగులకు ఉపయోగపడేలా కేసు స్టడీస్, ఉత్తమ పరిశోధన పద్ధతులను అందుబాటులోకి ఉంచుతోంది. రాష్ట్రంలో హైపర్ స్కేల్ ఏఐ డేటా సెంటర్లలో రాబోయే సంవత్సరాల్లో పదిహేను వేల కోట్ల పెట్టుబడి పెట్టనున్నట్లు మైక్రోసాఫ్ట్ ప్రకటించింది. దీంతో హైదరాబాద్ ప్రపంచవ్యాప్తంగా మైక్రోసాఫ్ట్కు అతిపెద్ద డేటా హబ్గా అవతరించనుంది. ఆ మేరకు మైక్రోసాఫ్ట్ కంపెనీ రాష్ట్ర ప్రభుత్వంతో అవగాహన ఒప్పందం చేసుకుంది.